మిర్చిపై నమ్మకం సన్నగిల్లి రైతన్న చూపు పొగాకు సాగు వైపు. వినుకొండ రూరల్ న్యూస్ టుడే అంటే ఈనాడు అనమాట. ఏటా దిగుబడులు రాక నష్టపోతున్న అన్నదాతలు ప్రత్యామ్నాయ పంటల వైపు దృష్టి సారిస్తున్నారు. మిర్చి, పత్తి, వరి, కంది పంటలు వేసే కర్షకులు ఈ ఏడాది ఎక్కువగా పొగాకు సాగు చేస్తున్నారు. పొగాకుకి తక్కువ పెట్టుబడితో పాటు ఎక్కువ లాభాలు వస్తుండటంతో ఈ పంటకు మంచి గిరాకీ ఉండటంతో ఈ సాగు వైపు రైతులు ఆసక్తి ఎక్కువగా చూపుతున్నారు. గతేడాది కన్నా ఎక్కువగా నియోజకవర్గంలోని వినుకొండ, నూజెండ్ల, బొల్లాపల్లి మండలాల్లో ఏటా అరకొరగా పొగాకు సాగవుతోంది. కానీ ఈ ఏడాది మాత్రం గతానికంటే రెట్టింపు విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు. గత ఏడాది కిలో నూట నలభై నుంచి నూట అరవై వరకు ధర పలకడంతో సాగు చేసిన రైతులు లాభాలు పొందారు. ఈసారి కూడా ధరలు ఆశాజనకంగా ఉంటాయనే అంచనాతో పొగాకు సాగు చేశారు. ఈ ఏడాది నూజెండ్ల, వినుకొండ మండలాల్లో పలు గ్రామాల్లో అత్యధిక విస్తీర్ణంలో సాగు జరిగింది. మిర్చిపై సం నమ్మకం సన్నగిల్లి రూ లక్షల పెట్టుబడి పెట్టి సాగు చేసిన మిరప పంట నల్లి తాకిడికి వైరస్ సోకి దిగుబడులు తగ్గాయి. పత్తి పంట ఎర్ర పురుగుతో దెబ్బతిని పాడవుతోంది. దీంతో రైతులు పొగాకు వైపు మొగ్గు చూపుతున్నారు. నవంబర్ వరకు పొగాకు సాగుకు అనుకూలం కావడంతో ఖరీఫ్లో సాగు చేసిన కొన్ని రకాల మెట్ట పంటలను తొలగించి పొగాకు నాటుతున్నారు. ఎకరాకి కనీసం పది క్వింటాళ్ల దిగుబడి వస్తుంది. సరాసరిన క్వింటా రూ పదిహేను వేలు పలికినా ఎకరాకి లక్షన్నర దాకా ఆదాయం కనపడుతుంది. ఇంకా పొగాకు వేస్తున్నారు అంటున్నారు వినుకొండ ఏడీఏ రవిబాబు. గత ఏడాది నియోజకవర్గంలో ఐదు వేల ఎకరాల్లో పొగాకు పంట సాగు చేసేవారు. ఈ ఏడాది ఇప్పటి వరకు ఏడు వేల ఎకరాల్లో సాగు చేశారు. మరికొందరు ఇప్పుడు కూడా నారు పోస్తున్నారు. ఇప్పటి వరకు నాటిన దానికన్నా ఇంకా కొంత పొలం పెరిగే అవకాశం ఉంది. ఖరీఫ్ ఈ పంట నమోదైతే ఎంత నాటింది ఖచ్చితంగా లెక్కొస్తుంది.